శ్రీశైలం జలాశయం ముందు భాగంలో ఏర్పడిన ప్లంజ్ పూల్ గొయ్యిపై అండర్ వాటర్ వీడియోగ్రఫీ సర్వే ముగిసింది. ఈ నెల 10న విశాఖపట్నంకు చెందిన She Lion offshore diving team MD Suryaprakash ఆధ్వర్యంలో సుమారు 16 మంది టీంతో జలాశయం చేరుకొని అత్యాధునిక కెమెరాలతో అండర్ వాటర్లోకి వెళ్లి ప్లంజ్ పూల్లో ఏర్పడిన గొయ్యికి సంబంధించి ఫోటోలు, వీడియోగ్రఫీ తీశారు. ఈ టీంలో సుమారు 8 మంది డైయింగ్ టీం కాగా మరో 8 మంది హెల్పర్ల సహాయంతో సుమారు 13 రోజుల పాటు అందరూ వీడియోగ్రఫీ నిర్వహించారు. ముఖ్యంగా ప్లంజ్ పూల్ గొయ్యి వెడల్పు, విస్తీర్ణం ఎంతమేర ఏర్పడిందనే దానిపై ప్రధానంగా వీడియోగ్రఫీలు తీసినట్లు డైయింగ్ టీం ద్వారా సమాచారం తెలుస్తోంది. అయితే సర్వే ముగించి పూర్తి నివేదిక కోసం తిరిగి బృందం విశాఖపట్నంకు వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్లంజ్ పూల్పై అందరూ వాటర్ వీడియోగ్రఫీలో తీసిన వాటిని పరిశీలించి సుమారు 3 వారాలలో నీటిపారుదల శాఖ అధికారులకు సమగ్ర నివేదికను అందించనున్నట్లు తెలుస్తోంది. అయితే ప్లంజ్ పూల్ వెడల్పు, విస్తీర్ణం పెరిగిందా, లోపల పరిస్థితి ఎలా ఉంది అనే దానిపై అండర్ వాటర్ వీడియోగ్రఫీ నివేదిక వస్తే గాని చెప్పలేమని అధికారులు ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నారు.
నాకు భయం. సూపర్. ఆయన అయితే పోయిండు.
జూమ్ తీయొచ్చు కదా, ఏం కాదు కదా.
జూమ్ చేయి.
అదే.